రాజకీయంగా ప్రాధాన్యత గౌరవం ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాటి నుండి నేటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో బలహీన వర్గాల వారికి, యాదవ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తూ, రాజకీయంగా ప్రోత్సహిస్తూ ఇప్పటి వరకు కూడా గౌరవించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గత ఎన్నికల్లో కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రత్యేక పరిస్థితుల్లో ఈ జిల్లాలో బలహీన వర్గాలకి అవకాశం కల్పించలేనటువంటి పరిస్థితులు, ప్రత్యక్ష పార్టీ అవకాశం కల్పించి తద్వారా రాజకీయ లబ్ధి పొందినటువంటి విషయాన్ని ఈ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానివ్వండి, పార్టీలు కానివ్వండి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఏ విధంగా నష్టపోయిందనేటువంటిది కూడా విశ్లేషించుకొని అలాంటి తప్పిదం జరుపుకోకుండా ఈ ఎన్నికల్లో రేపు 24 మే 13వ తేదీ జరిగేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో.